హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL Properties and Constructions. ఇక్కడ మీకు విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు దగ్గర మనకి 100 ఫీట్ జక్కంపూడి వెళ్ళే మెయిన్ 100 ఫీట్ రోడ్డుకి మనకి ఒక లేఅవుట్ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ 100 ఫీట్ రోడ్డుకి మనకి మీకు లొకేషన్ అయితే చూపిస్తున్నాను. సో ఈ ప్రాపర్టీ మనకి లేఅవుట్ ల్యాండ్ అండి, ఓపెన్ ల్యాండ్ అనమాట. సో మీకు ఈ ఓపెన్ ల్యాండ్ కూడా చూపిస్తాను. ఇక్కడ సరౌండింగ్స్ మనకి కన్స్ట్రక్షన్ కూడా జరిగినాయి, ఇండివిజువల్ హౌస్లు అయితే ఉన్నాయి. సో మనకి మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్గా ఉందండి, వచ్చేసింది. సో ఇక్కడైతే మీకు ల్యాండ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, పడమర ఫేసింగ్. సో మనకి ఫ్లాట్ ముందు రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్డు. సో ల్యాండ్ అయితే మీకు చూస్తున్నారు కదా, సరౌండింగ్స్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మనకి కరెంట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇప్పటికిప్పుడైతే మనం కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. ఇదంతా కూడా ఫ్లాట్ ముందు రోడ్డు, ఇదంతా కూడా క్లీన్ చేసి ఇస్తారండి. సో మొత్తం కూడా మీకు 130 గజాలు అయితే ఈ ల్యాండ్ అయితే సేల్కి అయితే ఉంది. సో మంచి కొలతలండి. సో మెజర్మెంట్స్ కూడా చాలా బాగుంటుంది. కొలతలు అయితే మనకి వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి 26 ఉంటుంది. సో లోతు అయితే మనకి 45 ఉంటుందండి. సో ఈ ల్యాండ్ వచ్చేసి 130 గజాలు అనమాట. సో ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు అయితే మాది ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ ఒక పిల్లర్ అయితే ఉంది. సో మొత్తం కూడా ఇక్కడ పిల్లరు మీకు పోస్టులు కూడా వేశారు. సో ఈ రెడ్ గ్రావెల్ కొట్టిందంతా కూడా మనకి ల్యాండ్ అండి. సో 26 45 కొలతల్లో అయితే మనకి పడమర ఫేసింగు. సో మనకి ఫ్లాట్ ముందు రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్డు లేఅవుట్ అయిందండి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో కాస్ట్ అయితే మనకి గజం 32,000 చెప్తున్నారు. సో స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఇంకా తగ్గుతారండి. సో మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో మనకి ఈ లేఅవుట్ ల్యాండ్ మనకి ఈ రేట్లో అయితే మనకి ఎక్కడా లేదండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే స్క్రీన్ పైన మా నెంబర్ ఇచ్చాం, కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే KVL property వాళ్ళు మాట్లాడి ఇంకా మంచి బెస్ట్ ప్రైస్కి అయితే మీకు ఇప్పించడం జరుగుతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓపెన్ ల్యాండ్, లేఅవుట్ ల్యాండ్ అండి. అతి తక్కువ కాస్ట్లో అయితే మీకు సేల్.